తీసుకుందాం.
ఆది ఆల్రెడీ ట్రై చేశాడు.
కుదరదని వాడికి తెలిసినప్పుడు నిన్ను దుగ్గుబడ్డి తెచ్చమంటాడు.
ఎందుకంటే బెన్నీని చీట్ చేసిన విషయం ఆదికి తెలుసు కాబట్టి, ఆ నాలుగు లక్షల్లాగే ఐదు కోట్లు మనం కొట్టేసామని తను నమ్ముతున్నాడు కాబట్టి. ఆ నమ్మకం అబద్ధం అని తనకు తెలియాలంటే చచ్చిపోయిన నిజం బ్రతికి రావాలి.
వాడు ఏమన్నా జీసస్ క్రైస్టా ఫ్రైడే లేచి రావడానికి?
అందుకే ఆ నమ్మకాన్ని నిజం చేయడం తప్ప మనకు వేరే దారి లేదు.
ఛా, చూడు ఇప్పుడు వాడి వల్ల ఎంత పెంట అయిందో. బడి వాడు ఇదే టైంలో కరెక్ట్గా ఎలా చచ్చుంటాడు?
అసలు ఎందుకు చంపారు బెన్నీని?
చంపాలని కొట్టలేదు, అనుకోకుండా ఏదో జరిగిపోయింది. అయినా వాడు తాగి తాగి వర్స్ట్ కండిషన్లో ఉన్నాడు.
ఇన్ని రోజుల తర్వాత ఈ డీల్ వచ్చింది. ఇప్పుడు వెళ్ళి పాతలాగా చంపి చేతులకు రక్తపు మరకలతో వాడి బాస్ ముందు నిలబడమంటారా?
ఆ గుప్తాగాడు అవమానించాడు.